ఒక తెల్లవారుతుండగా, తెల్ల తెల్లవారుతుండగా ప్రియులరా, ఈ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ అంతా శుభ్రం చేసుకుంటున్నారు. అక్కడ ఒక చిన్న పొట్లం లాంటిది ఉందండి. దాన్ని ఒక కుక్క పట్టుకుని ఏడుస్తూ ఉంది. ఆ క్లీన్ చేస్తున్న వాళ్ళు చూస్తున్నారు ఏం జరుగుతుందో అని చూస్తుంటే ప్రియులరా, ఆ పొట్లం నుండి ఒక చంటి బిడ్డ ఉందండి. ఆ పొట్లలో ఒక పేపర్తో చుట్టారు. మరి ఆ తల్లి ఎలా కన్నదో తెలియదు, ఏ పరిస్థితిలో ఏ పరిస్థితి వలన ఆ బిడ్డకు జన్మం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందో తెలియదండి. పుట్టిన పసిబిడ్డ చావలేదు, మరణించలేదు, ప్రాణాలతో ఉండగానే. ప్రియులారా, ఇది ఎక్కడో ఏంటంటే ఏదో దేశంలో జరిగిన విషయాలు కదా, మన దేశంలో మన తెలుగు రాష్ట్రంలో జరిగిన విషయాలు చెప్తున్నాను. ఓ పేపర్తో చుట్టి తీసుకొచ్చి చెత్తకుండీలా తల్లి పడేసింది ఆ పసిబిడ్డని. ఆమె చూస్తూనే ఉందండి. అక్కడ చాలా మంది నిలబడి చూస్తూ ఉన్నారు. ఒక కుక్క వచ్చేసి ఆ పసిబిడ్డని ప్రాణాలతోనే ఉందండి, వెర్రి కేకేస్తుంది ఆ పాప, ఆ చిన్న బిడ్డ ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుందండి. కన్న తల్లి చూస్తున్నా కూడా తన బిడ్డను కాపాడుకోవాలని ఆలోచన రాలేదు. ఎందుకంటే ఆమె తీసుకెళ్ళి వద్దనుకునింది, కారణాలు ఏదో తెలీదు. మరి ఏ పరిస్థితిలో ఆ తల్లి అంత కఠినంగా తన బిడ్డ విషయంలో నిర్వహిస్తుందో తెలియదండి. ఆ బిడ్డను ఈడ్చుకెళ్తుంటే రక్తపు మడుగులో భయంకరమైన పరిస్థితులు ఆ బిడ్డ. ఆ తర్వాత ఆ మున్సిపాలిటీ వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుక్కను తోలి ఆ బిడ్డను తీసుకునేసరికి అప్పటికే రక్తసిక్తంగా మారిపోయింది ఆ చిన్న బిడ్డ. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నేనున్నాను నేనున్నాను అన్నవాళ్ళు కూడా ఆయా సందర్భాలు మన విషయంలో కఠినంగా ప్రవర్తించి మనల్ని ఒంటరి వాళ్ళకి విడిచి వెళ్ళిపోవచ్చు. దైవజనుడు పౌలు గారు అంటారు కదండి, నేను మొదట మాట్లాడినప్పుడు నా పక్షాన ఎవ్వరూ నిలబడలేదు. పౌలు గారు ఎంతో గొప్ప సేవ చేశారు, ఎంతో అద్భుతమైన పరిచర్య చేశారు, ఎన్నో పత్రికలు రచించారు, ఎన్నో సంఘాలు స్థాపించారు. ఆయన బోధ వలన, ఆయన ఉపదేశం వలన ఎందరో క్షేమాభివృద్ధిని పొందుకున్నారు. కానీ ప్రియులారా, ఒక సందర్భం వచ్చింది, పౌలు గారి పక్షాన ఎవ్వరూ నిలబడలేదు. పౌలు గారు అంటారండి, అందరూ నన్ను విడిచిపోయినా నా దేవుడు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి గట్టి గట్టిగా.